హాయ్ అండి, welcome back to our channel Srushtinaina Fashions. నిన్న మగ్గం వర్క్ కలెక్షన్ చేశాను కదా, ఒక ఇద్దరు అంటే మేడమ్స్ వచ్చేసి కాల్ చేశారండి, మీ దగ్గర ఏమైనా ఎంబ్రాయిడింగ్ బ్లౌజెస్ ఉన్నాయా అని చెప్పి. నా దగ్గర ప్రజెంట్ అది ఒక 20 ఉన్నాయండి, చూపిస్తున్నాను. మీకు ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి, ఆన్లైన్ డెలివరీ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇది నెక్ వచ్చేసి మొత్తం ఫుల్ వస్తుందండి, కంప్లీట్గా బ్యాక్ ఫుల్ ఎంబ్రాయిడరీ వస్తుంది, ఫుల్ ఎంబ్రాయిడరీ అండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. ఇది బ్యాక్ నెక్ అండి, కంప్లీట్గా వస్తుంది మీకు బ్లౌజ్ బ్యాక్ అంతా కంప్లీట్గా వచ్చేస్తుంది డిజైన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ పార్ట్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్గా 1 మీటర్ ఉంటుందండి, మీకు 1 మీటర్ ఉంటుంది, కంప్లీట్గా 1 మీటర్ ఉంటుందండి బ్లౌజ్. ఇది ఫస్ట్ కలర్ అండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 599 అండి, 599 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. మన ఛానల్ Srushtinaina Fashions ఛానల్ని subscribe చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ షేడ్ అండి, ఆరెంజ్ షేడ్. ఇది వచ్చేసి నెక్ పార్ట్ అండి. ఇది మగ్గం కాదండి, ఓన్లీ ఎంబ్రాయిడరీ అంతే, ఎంబ్రాయిడరీ వర్క్స్ అండి. ఇది నెక్ పార్ట్ అండి. హ్యాండ్ వచ్చేసి ఈ విధంగా hand part. Only 599 free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్, పింక్ కలర్ అండి. ఇది బ్యాక్ నెక్. అండ్ హ్యాండ్ అండి, కంప్లీట్గా వస్తుందండి మీకు హ్యాండ్ కంప్లీట్గా వస్తుంది, మంచి హెవీ లుక్ ఉంటుందండి. ఓన్లీ 599లో. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా మంచిగా ఉంటుందండి. తక్కువకి ఇస్తున్నామని చెప్పి క్వాలిటీ తక్కువ అలా ఏం లేదు.
Only 599 with free shipping అండి. అండ్ ఫోర్త్ కలర్ పర్పుల్ అండి. ఇది వచ్చేసి బ్యాక్, ఇది బ్యాక్ అండి. ఇది హ్యాండ్. ఇది మెరూన్ రెడ్డిష్ అండి. ఇది బ్యాక్. ఇందులో gold and light pink contrast వచ్చిందండి, లైట్ పింక్. ఇది నెక్ పార్ట్ అండి. ఇది hand part. Next navy blue colour అండి. వచ్చేసి హ్యాండ్ పార్ట్ అండి. మంచి కలర్స్ ఉన్నాయండి అన్నీ, మీకు యూజ్ అయ్యే కలర్సే ఉన్నాయండి అన్నీ. Only 599 with free shipping అండి. పింక్ కలర్ అండి. Neck part and hand part. ఇది బ్లాక్ కాంట్రాస్ట్ వచ్చిందండి, gold and black. Only 599 with free shipping అండి. మన ఛానల్ subscribe చేసుకోండి Srushtinaina Fashionsని. ఒకవేళ మీ రిలేటివ్స్కి ఎవరికైనా వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి, వాళ్ళకొని యూజ్ అవుతుంది కదండి. ఇది హ్యాండ్ పార్ట్ అండి. అన్ని కలర్స్ మంచి యూజ్డ్ కలర్స్ ఉన్నాయండి మంచివి. వచ్చేసి పర్పుల్ అండి. ఇవి సేమ్ 2 పీసెస్ ఉన్నాయండి, ఇవి సేమ్ 2 పీసెస్ ఉన్నాయి.
అండ్ హ్యాండ్ పార్ట్ మంచి గ్రాండ్గా వచ్చిందండి. మీకు డిజైన్ కూడా బాగుంటుందండి కుట్టించుకుంటే కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ అండి, రెడ్ అండ్ గోల్డ్ కాంబినేషన్. ఒకవేళ మగ్గం వర్క్ వద్దనుకునే వాళ్ళు ఇలా ప్రిఫర్ చేయొచ్చండి, బాగుంటుంది. ఇది మనం ఎంత వాష్ చేసినా పోదు. ఇది హ్యాండ్ పార్ట్. ఇది ఎల్లో అండ్ కాంట్రాస్ట్ పింక్ కలర్లో కాంబినేషన్ అండి, light pink, light pink. ఇది నెక్ పార్ట్ అండి కంప్లీట్గా. వచ్చేసి hand part. Only 599 with free shipping అండి, ఆల్ ఓవర్ ఇండియా. మన ఛానల్ని subscribe చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి ఆఫర్స్ ఇంకా మరి ఎన్నో మీ ముందుకు తీసుకొస్తాను. ఇది బ్రౌన్ అండి, బ్రౌన్ పైన గోల్డ్ షేడ్ అండి. ఇది బ్యాక్ నెక్ అండ్ హ్యాండ్ అండి. ఇది రామా గ్రీన్లో లైట్ షేడ్ అండి, లైట్ షేడ్, రామా గ్రీన్లో లైట్ షేడ్. ఇది నెక్ పార్ట్ అండి. అండ్ హ్యాండ్ పార్ట్ చాలా గ్రాండ్ వచ్చిందండి, మంచి చూడండి. ఇది మీరు బయట వేయించుకుంటే ఇట్లా లేదన్నా 1000 రూపీస్ ఛార్జ్ చేస్తారండి క్లాత్ ప్లస్ వర్క్కి. మన దగ్గర ఓన్లీ 599 అండి. క్లాత్ 200 అండి బయట మీటరు. పింక్ కలర్ అండి. ఇది నెక్ పార్ట్.
ఇది కూడా సేమ్ 2 పీసెస్ ఉన్నాయండి, రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో 2 పీసెస్ ఉన్నాయి. ఇది ప్యారెట్ గ్రీన్లో లైట్ కలర్ అండి, లైట్ షేడ్. ప్యారెట్ గ్రీన్లో లైట్ షేడ్ అండి, మరి డార్క్ లేదు, లైట్ ఉందండి. హ్యాండ్ ఇది హ్యాండ్ పార్ట్ అండి, నావీ బ్లూ కలర్ అండి. ఇదైతే చాలా బాగుందండి డిజైన్, కుట్టించుకుంటే కూడా చాలా హైలైట్గా ఉంటుంది. ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. మీ క్లాతే బయట 200 తీసుకుంటున్నారు, మీరు ఎలా లేదన్నా 1000 రూపీస్ ఛార్జ్ చేస్తారండి క్లాత్ ప్లస్ వర్క్. మీరు బ్లౌజెస్ తీసుకుంటే దీంతో పాటు మీకు లైనింగ్ కావాలన్నా మేము పంపిస్తామండి. లైనింగ్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. దీంట్లో ఒక 4 వచ్చేసి బోట్ నెక్ ఉన్నాయండి. ఇవేమో మనకి డీప్ నెక్ కదా, బోట్ నెక్ ఒక 4 ఉన్నాయండి, చూపిస్తున్నాను. కలర్ మాత్రం సేమ్ అండి, బట్ ఇది ప్రింటెడ్స్ మధ్యలో థ్రెడ్ వచ్చేసి డిఫరెంట్ వస్తుంది అంతే. కలర్ సేమ్, 4 వచ్చేసి సేమ్ కలర్స్. ఇది బ్యాక్ పార్ట్ అండి, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. అన్ని సేమ్ కలర్ అండి, కాకపోతే ఇక్కడ వచ్చిన ఫ్లవర్లో ఇక్కడ పింక్ థ్రెడ్ వచ్చింది కదా, వాటిలో ఒకటి ఆరెంజ్ అండ్ ఒకటి ప్యారెట్ గ్రీన్ కలర్ ఒకటి ఉందండి. సేమ్ చూడండి, ఓన్లీ పింక్ వచ్చిన దగ్గర మాత్రం థ్రెడ్ ఒకటి డిఫరెంట్గా ఉంటుంది. యాజ్ యూజువల్ సేమ్ అండి. ఇది వచ్చేసి మీకు బ్యాక్ పార్ట్ అండి. బోట్ నెక్ వాళ్ళు కుట్టించుకునే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే ఇలా తీసుకోండి, బోట్ నెక్ కావాలి అనుకుంటే. అండ్ హ్యాండ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. హ్యాండ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. దీంట్లో సేమ్ వచ్చేసి ఇదండి.
ఇది ఇంకో కలర్ అండి. ఇది సేమ్ కలర్ అండి, కాకపోతే ఇక్కడ థ్రెడ్ మాత్రమే చేంజ్ అవుతుంది. ఇవి కూడా అంతే అండి, 599 with free shipping అండి. 599 with free shipping అండి. నెక్స్ట్ వీడియో వచ్చేసి త్రీ పీస్ సెట్స్. మన దగ్గర త్రీ పీస్ సెట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇవి క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాను. త్రీ పీస్ సెట్స్ క్లియరెన్స్ సేల్లో అండి. నెక్స్ట్ వీడియో వస్తుంది. త్రీ పీస్ సెట్స్ క్లియరెన్స్ సేల్లో పెడుతున్నానండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి.